వెంకటేశాయ. ఈ నెల 17వ తేదీ ఆదివారం మా సంకీర్తన సంస్థ తరపున 7వ వార్షికోత్సవం తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో సాయంత్రం ఖచ్చితంగా 6 గంటలకి ప్రారంభమై 8:30 వరకు జరుగుతుంది. ఇది మేము ప్రతి సంవత్సరం శ్రీవారి సేవలో భక్తితో నిర్వహిస్తున్న కార్యక్రమం. ఈ కార్యక్రమానికి తెనాలిలో ఒక ప్రత్యేకత, విశిష్టత మేము ఇంతవరకు సాధించుకోగలిగాము. మునుపటి కంటే ఇంకా ఎక్కువ స్థాయిలో ప్రత్యేకమైన నిపుణులైన వాయిద్య కళాకారుల బృందంతో 7 నుంచి 8 వాద్య కళాకారులతో శిక్షణ పొందిన, శాస్త్రీయ సంగీతంలో శిక్షణ పొందిన గాయని గాయకులతో ఈ కార్యక్రమాన్ని మునుపటి కంటే ఇంకా బాగా నిర్వహిస్తున్నాం. ఇది మేము భక్తితో చేస్తున్న కార్యక్రమం కనుక అందరినీ హాజరై శ్రీవారి కృపకు పాత్రులు కమ్మని విన్నవిస్తున్నాం. నమస్కారం.